మా పట్టాల మీద నీ బొమ్మలేంటయ్యా? అదన్నా గవర్నమెంట్ ముద్ర ఉంటుంది, ఆ ముద్ర లేకుండా నీ బొమ్మ నువ్వేమన్నా దేవుడువా? నీ ముద్ర మేము వేసుకొని ఉంచుకోవడానికి నువ్వేమన్నా లేకపోతే తోపువా? నీ బొమ్మ వేసి ఇచ్చావంటే రాష్ట్రం మొత్తం నీదేనా? ఇంకా డబ్బుల మీద కూడా గాంధీ గారి బొమ్మ తీసేసి జగన్ బొమ్మ వేస్తాడేమో ఆంధ్ర రాష్ట్రంలో.
అలా జరుగుతుంది అంటారా?
కన్ఫామ్గా జరిగిద్దండి అది. అలా ఈ పిచ్చోడికి ఇస్తే అలాగే చేస్తాడండి. 500 రూపాయలు ఆ నోట్ల మీద ఈయన బొమ్మ వచ్చేసిద్ది, జగన్ బొమ్మ వచ్చేసిద్ది అనమాట చూసుకోవడానికి. ఏంటి పక్క రాష్ట్రాలకు వెళ్తే చల్లవు మరి.
మేడం నమస్తే అండి. ఏంటి అసలు chandrababu మహిళలు పట్టించుకోవట్లేదు, మహిళలకు వెన్నుపోటు పొడిచాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి మహిళలకు పెద్దపీట వేసాడు, మహిళా సాధికార చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మాట్లాడుతున్నారు. దాని గురించి అసలు మీరు ఏం చెప్తారు ఒక మహిళగా?
ఆయనకి పిచ్చి పీక్స్కి వెళ్ళిందండి. అసలు మహిళలకి పెద్దపీట వేసింది ఆయన. ఆ తల్లికి చెల్లిని ఎలా చూడాలో తెలియనోడు కూడా మహిళల గురించి మాట్లాడుతున్నాడు అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. బయటకు వచ్చి చెప్తే మనుషులు అసలు మహిళలే రాళ్లతో కొట్టే పరిస్థితిలో ఉన్నారు. ఏం మంచి చేశాడంటే ఒక మంచి చెప్పమానండి. వాళ్ళ పిల్లల్ని గంజాయి మత్తు, తాగుడు మత్తు వాటిలో వదిలేశాడు పిల్లల్ని. ఆడవాళ్ళకి రేప్ కేసులు జరుగుతుంటే వాటి గురించి ఏ రోజు ప్రశ్నించలేదు. దేని గురించి ప్రశ్నించాడని మహిళలకు పెద్దపీట వేశాడు చెప్పమానండి. చెల్లేమో ఆస్తులో వాటా అడగకుండా వాటా అడిగిందని చెప్పి తరిమేశాడు. తల్లేమో ప్రాణభయంతో పారిపోయింది. మళ్ళీ వాళ్ళ బాబాయ్ వాళ్ళ పాప ఆమె కోర్టుల చుట్టూ తిరుగుతుంది. వీళ్ళకి న్యాయం చేయని వాళ్ళు రాష్ట్ర ప్రజలకు ఏం న్యాయం చేస్తాడు? ఏ మహిళకి న్యాయం చేస్తాడు? కొద్దిగా చెప్పమానండి. ఆయన ఏమన్నా మైండ్ పనిచేయక మాట్లాడుతున్నాడేమో, కొద్దిగా ఆయన స్పృహలోకి వచ్చి మాట్లాడమనండి.
అంటే మహిళలకి చేయూత ద్వారా సున్నా వడ్డీలు ఇచ్చేసాము, డ్వాక్రా మహిళలకి చేయూత కల్పించామని చెప్పి కూడా మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.
దోచేసుకున్నాడండి రాష్ట్రాన్ని. ఇంకా మహిళలకి ఏం చేసినట్టు ఆయన? జీరో వడ్డీలు ఎక్కడిచ్చాడో చూపించమనండి. ఏమైనా ఉంటే బయటకు వచ్చి విత్ ప్రూఫ్స్తో వచ్చి మాట్లాడమనండి. మహిళల మీద ఎందుకు ఆయన చెప్పడం మహిళలకి ఇచ్చేస్తే అది చేస్తానని? నువ్వు చేసేస్తే మరి మహిళలు నీకు ఓటేయలేదే, ఓటేసేవాళ్ళు కదా. 11లో ఎందుకు కూర్చోబెట్టారు నిన్ను? ఇవన్నీ ఇస్తే మహిళలే ఓటేసేవాళ్ళు కదా. లాస్ట్లో నిన్ను లాస్ట్ అప్పుడు నేను మహిళలే కదా ఓట్లేసి నిన్ను గెలిపించింది, మరి ఇప్పుడు ఎందుకు వేయలేదు? మరి నువ్వు దీన్ని ఒక ఆలోచన తీసుకో. ఇలా ఆలోచించి నేనేం తప్పు చేశానని నువ్వు దాన్ని ఎలాగ దాన్ని మనం డీల్ చేయగలుగుతావు నువ్వు ఆలోచించి మాట్లాడు. కానీ ఇవన్నీ పిచ్చి మాటలు మాట్లాడుకుంటే నీకు అవ్వదు. నువ్వు 29 అసలు ఇంక రాడు కదా ఈయన, ఇంకెందుకు ఈయనకి ఇవన్నీ? ప్రతిపక్ష హోదా కూడా లేదు.
మీరే గెలిపిస్తారంట కదా, మహిళలే పెద్దపీట వేసి గెలిపిస్తారంట కదా జగన్మోహన్ రెడ్డి గారిని.
ఆల్రెడీ ఒకసారి ఇచ్చారు కదండి షాకు, ఇంకా ఆ షాక్కే ఆయన తేరుకోలేక ఇవన్నీ మాట్లాడుతున్నాడు. ఇంక 29 ఆలోచన వదిలేసుకోమానండి. ఇంక రాజకీయాల్లో ఇంకా ఆయన వేస్ట్. ఇంకా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్తోనే పోయాడు అంతే.
ఇంకా గెలిపించరు.
ఇంకా నో నథింగ్ అండి ఇలాంటి వాళ్ళు. ఇప్పుడు చూడండి, IT మినిస్టరే కానీ మంత్రులే కానీ దావోస్కి వెళ్ళి ఇప్పుడు ఏ విధంగా పనిచేస్తున్నారండి. ఎన్ని కంపెనీలు వస్తున్నాయండి మనకి. యువతని మహిళల్ని కూడా ప్రోత్సహించడానికి నిన్నే మాట్లాడారు ఆయన. ఎన్టీఆర్ వర్ధంతి మహిళలని మేము ఇంకా ఉన్నత స్థాయిలో చూస్తాము అని చెప్పి ఈయన ఏ రోజన్నా మాట్లాడా? వీళ్ళ మంత్రులు కానీ వీళ్ళ ఎమ్మెల్యేలు కానీ లెగిస్తే బూతులు, లెగిస్తే ఇంకా వల్గర్ లాంగ్వేజ్. ఏం సందేశం ఇచ్చారండి వీళ్ళు ప్రజలకి, సామాన్యులకి? మనల్ని చూసి మన వెనక తిరిగే వాళ్ళు కూడా మారాలి. అలా కాకుండా వీళ్ళు మనతో తిరిగే వాళ్ళు ఒక రౌడీ షీటర్ గాను, ఒక బూతులు మాట్లాడే విధంగాను వీళ్ళు వాళ్ళని మార్చారు. ఈయన ఎలా మారుస్తున్నారు? చదువుకున్న పిల్లల్ని ఉద్యోగ రంగాల్లో తీసుకెళ్ళాలి, వాటిని భవిష్యత్తు కల్పించాలి, వాళ్ళ పరంగా ఇంకా రాష్ట్రం బాగుపడాలి, మన రాష్ట్రం బాగుంటే మన తరాలు బాగుంటాయి, విజన్ బాగుంటుంది అని చెప్పి ఈయన ఆలోచిస్తున్నారు. ఈయన మహిళలకి ఏమన్నా చేశారు అంటే ఒకసారి అది తీసుకొని ముందు బయటికి రమ్మనండి. ఈ మహిళలే చెప్తారు. రేపు బస్సు యాత్ర పెడతానంటున్నాడు కదా, ఆ బస్సు యాత్రలోనే ఇంకా రాళ్ళు చెప్పులు అన్నీ వస్తాయి అన్నమాట ఈయనకి.
అంటే నిన్న దావోస్ వెళ్ళింది కూడా ఇక chandrababu ఇక్కడ దోచుకున్నది మొత్తం అక్కడ దాచుకోవడానికే వెళ్ళాడు. అసలు రాష్ట్రం గురించి ఆలోచించే తత్వం chandrababu కానీ లోకేష్ కానీ లేదని చెప్పి మాట్లాడుతున్నారు. గతంలో మేము తీసుకొచ్చిన కంపెనీస్కే chandrababu తన పేరు చెప్పుకుని క్రెడిట్ చోరీ చేసుకుంటున్నాడు. chandrababu రాగానే కంపెనీస్ మొత్తం పారిపోయినాయని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
chandrababu వచ్చిన తర్వాత పారిపోయినాయో, ఆయన తీసుకొచ్చాడో, వైజాగ్కి ఏం తీసుకొచ్చాడు, గూగుల్ని తీసుకొచ్చాడో ప్రజలకు అన్నీ తెలుసు. ప్రజలు ఎలా బుద్ధి చెప్తారో, ఇంకా 29లో ఎలా బుద్ధి చెప్తారో బాగా ఉంది. ఏమన్నా ఉంటే బయటికి రండి, మీరు ముందు మీరు అసెంబ్లీకి రండి, ముందు అసెంబ్లీకి వచ్చి అక్కడ ప్రశ్నించండి. ప్రశ్నించి ఏం జరుగుతుంది అని చెప్పేసి మీరు అక్కడ మాట్లాడే స్వేచ్ఛ ఉంది మీకు. ఎందుకంటే మిమ్మల్ని ఒక 11 మంది నన్ను గెలిపించారు కదా ప్రజలు, వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తున్నారు అసలు? ముందు ఒక సీఎంగా, ఎక్స్ సీఎంగా నువ్వు బయటకు వచ్చి నువ్వేం చేస్తున్నావు? ఏమన్నా జరిగితే రప్పా రప్పా అని ఇవన్నీ మాట్లాడుతున్నావు నువ్వు. అసలు నీ మాట్లాడే స్థాయి ఒక సీఎం అంటే ఎట్లా మాట్లాడాలి? ఒకసారి నీకు ఎక్స్పీరియన్స్ ఒక 5 సంవత్సరాలు నీకు ప్రజలు ఇచ్చారు, ఈ టైం అనేది ఇచ్చారు. ఈ టైంలో నువ్వేం చేసావు? ఈ టైంలో నువ్వు బాగు చేస్తుంటే ఇప్పుడు నువ్వు ఉండేవాడివి కదా. నువ్వేం చేయలేవు కాబట్టే కదా నిన్ను ఇలా కూర్చోబెట్టారు. నువ్వేదన్నా చేస్తుంటే ఇప్పుడు కూడా బాగానే ఉండేవాడు. ఇప్పుడే నీకు టైం బాగాలేదు, మళ్ళీ 29లో నువ్వేం చేస్తావు వచ్చి? నువ్వేం చేసేది లేనానా. నువ్వు ఇవన్నీ పిచ్చి మాటలు, ఇవన్నీ పిచ్చి వ్యవహారాలు చేసుకోకుండా ప్రజలకి ఏం మంచి జరుగుతుందో దాని గురించి ఆలోచించు. ఏమన్నా తప్పు జరిగితే ప్రజలే అడుగుతారు. ప్రజలు వాళ్ళు డోర్ టు డోర్ వెళ్తున్నారు, ప్రజలు బ్రహ్మాండంగా అడుగుతున్నారు. ఏమన్నా తప్పు జరిగినా వాళ్ళు దాన్ని సరిదిద్దుకొని పనిచేసే విధంగా వాళ్ళు వెళ్తున్నారు. కానీ నీలాగైతే చెత్త రాజకీయాలు, ఆ దొంగ రాజకీయాలు, సైకో రాజకీయాలు అయితే వాళ్ళు చేయట్లేదు.
అంటే మేడం అసలు గతంలో గూగుల్ కానీ, టీసీఎస్ కానీ, కాగ్నిజెంట్ కానీ, రీసెంట్గా భోగాపురం ఎయిర్పోర్ట్ విషయంలో కానీ, ఇప్పుడు కొత్తగా H2 company కూడా వస్తే అది జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ వల్లే వచ్చింది, chandrababu దానిలో చేసేది ఏముంది, పేరు నాయనే తీసుకొచ్చింది, క్రెడిట్ చోరీ తప్ప అసలు chandrababu చేసింది ఏమి లేదని చెప్పి కూడా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు.
అదైతే గత హయాంలో వచ్చేయచ్చు కదండి, గత 5 ఏళ్లలో వచ్చేసి ఉండాలి కదా. మరి ఈయన తెస్తే వాళ్ళ హయాంలో తెచ్చుకుని ఆయన క్రెడిట్ చేసుకోవచ్చు కదా. ఇవన్నీ చేస్తే మరి వీళ్ళని ఎందుకు ప్రజలు ఎన్నుకోలేదండి? ఇవన్నీ వీళ్ళే చేశారు, ఇవన్నీ వీళ్ళే చేస్తే వీళ్ళని ఎందుకు మళ్ళీ తన్ని అక్కడ కూర్చోబెట్టారు? ఇవన్నీ ఏంటంటే ఈయన ఆయన చేసే ఈయన చూడలేక కడుపులో మంట వచ్చేసి ఎలా వీళ్ళ మీద విషం కక్కాలి అని చెప్పేసి ఏదేదో పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు. ఈ పిచ్చి మాటలు నమ్మడానికి ఎవ్వరు సిద్ధంగా లేరు. అసలు ఎవరు ఈయన అసలు మైండ్లో ఉన్నాడు, అసలు జగన్ గారు ఉన్నారా అన్నట్టుంది. ఏమన్నా ఉంటే మీకు ఏమన్నా ప్రజలకు మంచి చేయాలనిపిస్తే మీరు ముందు ప్రజలకు మంచి చేయాలి, మహిళలకు మంచి చేయాలంటే బయటికి రండి, ముందు అసెంబ్లీకి వచ్చి అక్కడ మాట్లాడండి. అక్కడికి వచ్చినా మీరేం మాట్లాడతారు?
నాకు ప్రతి ప్రతిపక్ష హోదా లేదు అందుకే నేను రానంటున్నారు కదా మేడం. మరి
ఏమండి, 10% అంటే ఒక 18 సీట్లు వచ్చినోడు 10% అంటే రాజకీయ అనుభవం మీకు చాలా ఉంది. 10% వచ్చిన వాళ్ళకి ఎవరన్నా ఇస్తారు. 11 వచ్చిన వాళ్ళకి ప్రతిపక్షం ఇవ్వడం ఏంటండి? ప్రతిపక్షం ఇవ్వకపోయినా పర్లేదు, మీరు ముందు బయటికి రండి. బయటకు వచ్చి గెలిచారు, 11 మంది వచ్చారు కదా, 11 మంది అన్నా వచ్చి మీరు మాట్లాడండి. మీ నిజమైన స్వేచ్ఛ అక్కడ ఉంది కదా, మిమ్మల్ని ఎవరు ఆపట్లేదు కదా. మిమ్మల్ని రమ్మంటే ఎందుకు రానంటున్నారు మీరు? మీలాగా వీళ్ళు మద్యం అమ్మకాలు చేయట్లేదు, మీ బ్రాండ్లు పెట్టుకొని ఏమి ఇది చేయట్లేదు, మీలాగా దోచుకో దాచుకో అనే నినాదంలో వీళ్ళేం లేరు. మీరు పిచ్చి పిచ్చిగా మీరు ఎవరన్నా గొంతెత్తి అడిగిన వాళ్ళందరి మీద కేసులు పెట్టారు. ఎలా పడితే అలా మీ ఇష్టమైన రాజకీయం చేశారు. మీకు ఎవరు నచ్చలేదో వాళ్ళని తీసుకెళ్ళి లోపలేయడం, లేకపోతే వాళ్ళ మీద ఏమన్నా బ్లేడ్ బ్యాచ్ని పంపించడం, లేకపోతే గంజాయి బ్యాచ్ని పంపించి వాళ్ళని ఇది చేశారు, హెరాస్ చేశారు. అలాంటివి ఇప్పుడు జరగట్లేదు. ఎవరి జీవనం వాళ్ళు ప్రశాంతంగా సాగుతుంది. ఎవరన్నా ఇప్పుడు అన్నీ అందుబాటులో ఉన్నాయండి, ధరలు కూడా తగ్గినాయి, బ్రహ్మాండంగా జరుగుతుంది. గవర్నమెంట్ అనేది లేడీస్కి చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు బస్సులే కానీ, ఇప్పుడు P4 పథకాలు కానీ, బాబు గారు అమలుపరిచిన P4 పథకాలు, ఎమ్మెల్యే గారు బండ్లు ఇవ్వడం కానీ, ఏదన్నా కానీ ఆర్థిక పరిస్థితి బాగోలేని వాళ్ళకి అభివృద్ధి చేయడం కానీ అన్నీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. పెన్షన్లు అనేవి వచ్చే తర్వాత ఇప్పుడు కొత్త పెన్షన్లు కూడా వదలని, పెన్షన్లు కూడా బాగా 1వ తారీఖు కంటే ముందే ఇచ్చేస్తున్నారు. అన్నీ బాగా జరుగుతున్నాయి. ఇంకేముందండి, వెల్ బాగుంది మాకైతే చాలా బాగుంది.
అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేయలేదండి.
ఏమండి 250 250 250 ఎవరు అడిగారండి నెల 250 పెంచమని? ఒక్కసారిగా పెంచమంటే ఇవ్వలేనోడు ఇంకేం చేస్తాడండి ఆయన? పిచ్చి పిచ్చి లెక్కలు రాసేసుకుని మొత్తం ఖజానా మొత్తం నింపుకొని కూర్చొని ఉన్నాడు ఆయన. వాళ్ళు కానీ వాళ్ళ మంత్రులు కానీ చిన్న చితక కార్యకర్త దాకా కూడా వాళ్ళు బాగా దోచుకొని ఉన్నారు. ఇంకా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పి మా ఆస్తులు పట్టా పుస్తకాల మీద ఆయన బొమ్మ ఏంటండి, మా ఆస్తుల మీద నీ బొమ్మ ఏంటయ్యా? మా ఆస్తులు మా తండ్రి తల్లి తండ్రి సంపాదించి కష్టపడి పిల్లలు కానీ మాకిచ్చుకుంటే మా ఆస్తులు కూడా దోచుకోవడానికి రెడీ అయ్యావు నువ్వు. ఇంకా నువ్వేం చెప్తావు? ఇంకా మహిళలకు నువ్వేం చేసినట్టు? మా పట్టాల మీద నీ బొమ్మలేంటయ్యా? అదన్నా గవర్నమెంట్ ముద్ర ఉంటుంది, ఆ ముద్ర లేకుండా నీ బొమ్మ నువ్వేమన్నా దేవుడువా? నీ ముద్ర మేము వేసుకొని ఉంచుకోవడానికి నువ్వేమన్నా లేకపోతే తోపువా? నువ్వు ప్రజలకు ఇప్పుడు చెప్పు ఏం న్యాయం చేసావు? నీ బొమ్మ వేసి ఇచ్చావు అంటే రాష్ట్రం మొత్తం నీదేనా? ఇంకా డబ్బుల మీద కూడా గాంధీ గారి బొమ్మ తీసేసి జగన్ బొమ్మ వేస్తాడేమో ఆంధ్ర రాష్ట్రంలో.
అలా జరుగుతుంది అంటారా?
కన్ఫామ్గా జరిగిద్దండి అది. అలా ఈ పిచ్చోడికి ఇస్తే అలాగే చేస్తాడండి. 500 రూపాయలు ఆ నోట్ల మీద ఈయన బొమ్మ వచ్చేసిద్ది, జగన్ బొమ్మ వచ్చేసిద్ది అనమాట చూసుకోవడానికి. ఏంటి పక్క రాష్ట్రాలకు వెళ్తే చల్లవు మరి, ఏం దగ్గర ఉంటేనే చల్లుతాయి. ఈ రాష్ట్రంలో బతకాలి, అప్పుడు పక్క రాష్ట్రానికి కూడా వెళ్ళడానికి మేము పనికిరామన్నమాట. అలా అయిపోయింది మా పరిస్థితి. దేవుడు మా వైపు ఇది చూసి బాబు గారిని తీసుకొచ్చి మమ్మల్ని చాలా మంచి చేశాడు.